మళ్ళీ కొలుస్తారా?
అరే వాటర్ కొలతకి బియ్యం కొలమన్నారా?
గారికి ఉల్లిపాయ వేయాలా? ఉల్లిపాయ గారా?
అది అక్కడ పెట్టా.
అంటే కొంతమంది తింటారు, కొంతమంది తినరు.
మామూలుగా
సరే, మేము వాటర్కిను కార్పెట్లు తీసుకోవడానికి వెళ్తాం.
ఒక కార్పెట్ తీసురండి చాలు.
ఒకటి చాలా.
ఇలా బారుగా అక్కడ దాకా రావాలి.
అక్కడ అవసరం లేదా?
తెస్తే చిన్న మొక్క తీసురండి. అది రేట్ ఎక్కువ, రేట్ అడిగి తీసురండి. యాభై వంద రూపాయలు ఉంటుంది, అంతగానే ఎక్కువ ఉండదు కార్పెట్కి.
లైట్ తీసుకురండి.
ఓమా ఓ ఆడంగులారు.
తిప్పు ఒకసారి.
బాగా ప్యాకెట్ బావా అగ్గిపెట్టి ఉందా
స్వీట్లు తెప్పించాను.
అరే బావా, అగ్గిపెట్టి డైరీలో ఉందా?
డైరీ లేదు, అక్కడ అగ్గిపెట్టి ఉండిద్ది.
పచ్చిమిర్చి, టమాటా, చికెన్
స్వీట్ అమ్మ నాకు ఒకటి.
చికెన్ కడిగిచ్చేమను.
అనయ్య ముందు అర్జెంట్ గా చికెన్ కడగమను.
ఎందుకమ్మా అలా అవుతున్నాడు?
ఆహా, ఆ బావా అగ్గిపెట్టి ఉందా అంటే
డైరీలో ఉంది తీసుకో అన్నాడా?
కాదు, నాకు డైరీ లేదా?
ఇది క్యారెట్.
పొయ్యండి ఏదో ఒకటి కోసం.
ఇటు ఇచ్చేయి, ఇక్కడ పెట్టి అక్కడ.
నాకిస్తారండి అన్ని తెచ్చి.
అక్కడ పెట్టరా?
అక్కడ పెట్టరా?
ఓయ్, ఇగో అక్కడ బల్ల మీద పెట్టు.
ఇక్కడే పెట్టలే, వాళ్ళు కావాలి వాడుకుంటారు.
అది ఇచ్చిన అలవాటు ఇస్తావు, మరి నాకు ఇస్తావంటే నేను తినేసా. నేను తినేసా, అది ఆగేసా.
అటు ఇచ్చి.
స్వీట్ తినవా నువ్వు? నీకు ఇష్టంగా.
అసలు కడుపులో నాకేమి ఇదిగా అవట్లా.
రకరకాలుగా ఉందా? పడుకున్నావా?
కూర మీద ఉన్నారయ్యా.
మమ్మీ కడిగా మమ్మీ.
ఏంటి వెళ్ళిపోతున్నావు సైలెంట్?
ఇంకా పద్దాకా అడుగుతున్నారని ప్యాంట్ వేసుకుని వచ్చేస్తారు.
నిజంగా
వచ్చారా?
ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఆ, సరే, కొంచెం పెద్ద సైజు సరిపోద్దులే.
ఉంది, ఉంది, వస్తా. ఏం ఎవరు వేసి?
ఏంటిదమ్మా?
ఎంత ఉంది?
ఆ, ఇదిగో. అమ్మా.
బాగా ఉడకబెట్టాయి ఎక్కువసేపు. ఏ బావా?
కొబ్బరికాయ కొబ్బరికాయ అంటుందా? అడుగు. కొబ్బరికాయ చికెన్కి.
పెద్ద పెద్ద మొక్కలు కొట్టారు కదా చికెన్.
బిర్యానీ బిర్యానీ ముక్కలు.
దమ్ము మొక్కలు. దమ్ము మొక్కలతో చికెన్ వండుతున్నావా? చికెన్ వండాక బగారా రైస్ చేస్తావా?
ఉమ్, అంతే. ఇది రెడీ అయిందని ఇది వదిలేస్తున్నా. బగారా రైస్ కోసం కట్ చేయలే, ఇంకా కట్ చేస్తున్నాను.
హలో అన్నా, నమస్తే, చెప్పనా? ఆ, అవును తెలుసు, అందుకేగా.
ఫోన్ చేశారండి వాళ్ళు వచ్చేమని? వచ్చేమన్నారా?
ఇప్పుడు నార్మల్ కూలు రెండు కలిపి
మామూలుగా చేశారా?
ఎక్కడ ఉన్నారని అడిగింది అంతే.
ఏది ఫోన్?
సెవెన్ ఫిఫ్టీయా?
ఏంటి తినేస్తున్నావు? ఆకలి వేస్తుంది.
ఆకలి అసలు మధ్యాహ్నం సరిగ్గా తినలేకపోయా.
బాగుంది కదా బిర్యానీ?
తినబుద్ధి అంటే బాగుంది, అందుకే ఓన్లీ బిర్యానీ ఒక్కటే పెట్టుకుంది అంటున్నాను నేను.
బిర్యానీ బాగుంది టేస్ట్. ముస్లిం స్టైల్లో ఉంది కదా.
బాగుంది.
ఆ కర్రీని చెడగొట్టాడు కానీ ఉప్పు కారం అంటే
మ్మ్. కర్రీ కొంచెం అదే కారాలు లేవు అసలు, మరీ చప్పగా ఉంది.
సో మనం వండే మటన్ కర్రీ టేస్టే వేరే.
అది వేరు. మ్మ్. అదొక్కటే కుదరట్లా. బిర్యానీ ఒక్కటే బాగుంది ఇంకా.
అసలు అది ఎక్సలెంట్ మటన్. ఆ మటన్ వండితే కనుక సూపర్ టేస్ట్ ఉంది.
బిర్యానీ తిన్న తర్వాత స్టార్ట్ చేస్తావా?
ఏంటిది?
ఏదో వండుతారు అంటున్నావు ఇక్కడ.
నేనేం వండేది లేదు, నాకేం ప్రోగ్రామ్ లేదు.
నీకేదో ప్రోగ్రామ్ అప్ చెప్పారు కదా.
అది మా ఆయన వచ్చాక వెళ్తా.
ఇద్దరే కలిసి వెళ్తారా?
ఇద్దరం కలిసి వెళ్తాం బయట. వస్తే మీ ఇద్దరు కూడా రండి.
ఇక్కడ వంట ఎవరు చేస్తారు అప్పుడు?
మేము వెళ్ళేలోపు నాకు తెలిసి అయిపోద్ది కూడా ఇది.
అది వెళ్ళేసరికి నా వంట కూడా అయిపోయింది. అదే అమ్మో, ఏం చేస్తుంది గరిటె మాత్రం తెప్పించట్లేదు. చేతులు
కొంచెం ఎక్కువసేపు పడుతుంది.
ఏంటి అందులో ఎన్ని వాటర్ వచ్చినాయి తెలుసా? ఇప్పుడు దాకా ఉడికింది.
మిల్క్ మేడ్ అది దేనికంటే అది వీటికి కాదు.
పాయసం కాదు.
సేమియాకి స్వీట్.
స్వీట్.
అమ్మా కుమారి, ఆ కొబ్బరి మిక్స్ చేసి ఇవ్వాలి.
మామయ్య, మామయ్య, స్కానర్ పెట్టావా? నాకు వాట్సాప్ పెట్టావా? ఎంతైనా? రెండు అరవై.
మటన్లో ఏం లేదు, కొంచెం ఉప్పు కారం వేసి
నువ్వేం చేస్తున్నావు?
పాయసం.
పాయసం.
వచ్చిన వాళ్ళకి స్వీట్ ఇవ్వాలి కదా పత్తి మీదకి.
పాయసం గారెలు నువ్వా?
ఆ, గారెలు సేమియా పాయసం నేను.
చికెన్ బగారా వేసుకోవాలి.
ఏ, రెండు.
అసలు అలాంటి ఎవరైనా మర్చిపోతారు అసలు.
మర్చిపోలేదు, అది అది వేరే వాళ్ళకి ఇచ్చాను.
కాదు, కీర్తికే ఇచ్చాం. లాస్ట్ కీర్తికే అప్ చెప్పాం.
రెండు బుక్కులు అందులో.
ఎక్కడ పెట్టారో తెలియదు.
వాళ్ళే కూడా ఉంటాయి, వాళ్ళే కూడా ఉంటాయి.
వాళ్ళవి కూడా ఉన్నాయా?
ఆ, వాళ్ళు ఇచ్చేసాం పేపరు.
ఏయ్, ఇది స్వీట్ నైట్, ఇది తిను.
అవసరమైన చోటే మాట్లాడాలి, అనవసరమైన చోట మాట్లాడకూడదు. చిన్నదంటే చిన్న చాలదు.
అరకిలోనా?
ఆ.
ఇగో అది అది
చింతలు లోపల ఫోన్ ఛార్జింగ్ పెట్టా తీసి.
ఓ పని చేయరా, ఈ నీళ్ళు పారబోసి అది కడిగిచ్చేనా అయ్యా బాబు.
జ్యోతి వైజాగ్ పెళ్లి స్టేటస్ వాళ్ళు పెడితే కనీసం పన్నెండు ఫోన్లు వచ్చినాయి నాకు. పెట్టిన దగ్గర నుంచి ఇప్పటికి ఎప్పుడు పెట్టా ఇందాక?
ఆరు వేల ఏడు వందలు. ఇవి ఆరు వేల ఏడు వందలు ఉంటున్నాను.
ఆరు వేల ఏడు వందలు, ఏడు వేల ఏడు వందలు బ్యాలెన్స్ ఏడు వేల ఏడు వందలు ఉన్నాయి.
టోటల్ ఇందాక
టోటల్ యాభై ఎనిమిది వేల ఆరు వందల
దానికి మళ్ళీ పదిహేను వందలు కలపాలి.
కలపాలి.
యాభై ఎనిమిది, యాభై తొమ్మిది వేలు.
యాభై ఎనిమిది వేల
ఆరు వందల పదహారు.
ఏం చేస్తున్నావు అయితే నువ్వు?
నేను చెక్కలు, లవంగాయలు
ఇవన్నీ రెడీ చేసి అందిస్తున్నావు వాళ్ళకి.
అందిస్తున్నా.
అరే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అన్నాడు, మళ్ళీ చూసుకున్నాను నువ్వు ఎక్కడ ఉన్నావు అని.
నేను అక్కడ తీస్తున్నా అప్పుడు అక్కడే అన్నాడు.
ఆయన అటు తిరిగే ఉన్నాడు ఆల్రెడీ.
చేస్తున్నట్టేనా?
చిన్నడంలో వెళ్ళిపోయారా రూమ్కి?
చిన్నడంలో రూమ్ లో లెక్కలేస్తున్నారు, లెక్కలు చూస్తున్నారు. వజన్ ఎంతవరకు వచ్చింది? పాలు మరి దగ్గరే ఉన్నావా?
పాలు నె- నెయ్యి అరే.
ఉప్పలు లేదా?
ఉప్పులు ఉంది.
ఉప్పలు ఉప్పలు
ఉప్పు లేదు. Vanasthalipuram, Hayath Nagar, Ramoji film city, L B Nagar.
L B Nagar.
ఎవరింటికి వెళ్దామా?
ఆయన వచ్చినప్పుడు ఈయన లేడు, ఈయన వచ్చినప్పుడు ఆయన లేడు.
అది
పేరేంటి?
నాదా?
మా ఇంటి పేరు వన్ ప్లస్ లెవెన్ అదేగా.
ఐదింటికి పుస్తకాలు తీసుకుని వచ్చేవాడు మా నాన్న దగ్గర. స్కూల్కి వెళ్ళి వచ్చాను నాన్న.
అయిపోయిందా బగారు? ఇంకా చిన్న చిన్న అన్ని లోపల వండేస్తున్నారు.
హలో,
అయిపోయింది వదిన ఇది
అయిపోయింది. కొంచెం చల్లారితే ఈ పాకం పోసేద్దామని, మళ్ళీ వేడి మీద పోస్తే ఇరిగిపోయింది.
మరి వీళ్ళు ఇంకా గారెలు అలాంటివి వెయ్యాలి కదా అవన్నీ. మరి
గారెలు వేయాలి, మరి అన్నయ్య వేస్తాడు, నేను వేయాలి.
అమ్ములు నువ్వు వేసేస్తా అన్నారని ఆయన సైలెంట్. అడుగు.
అన్నయ్య రాని అమ్ములు అటు
పిండి కలుపుకొని వస్తాడంటే.
ఆ, ఉప్పు వేయాలి. ఆ, అల్లం పచ్చిమిర్చి వేస్తాను కదా, అన్ని వేస్తాను.
సర్లే నువ్వు వెళ్ళు, మీ బావ ఉన్నాడంట.
సంధ్య, సాల్ట్ ఇవ్వా?
మళ్ళీ కోసం తీసుకుని తీసుకెళ్తున్నారు
సబ్స్క్రైబర్స్ అడుగుతారు.
యుద్ధ వీరుడు. వాళ్ళు ఎవరు రాలేదా? ఏ భలే ఉంది కదా షర్టు. అమ్మా ఏంటి కొడుకుతో అప్పుడే వేయించేసావు డ్రెస్, భలే ఉంది. అంటే కడుక్కొని వచ్చావు, మళ్ళీ ఇల్లు కాడ వచ్చావు కదా.
చాలా మంది ఉన్నారు, లైన్ కడతాం ఇప్పుడు ఇక్కడ.
ఇప్పుడు ఏం లేదు, భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతాను.
తీసుకో. తీసుకో
ఏ అర్థం
వేసావా?
ఏ రాను తమ్ముడు. తేజ రారా.
చెప్పాలి.
మేము ఇంకా పదహారు పెళ్ళిళ్ళు చేయాలి, ఒక పెళ్లి తీసుకొచ్చినా చేయమాకండి.
పెద్ద మనిషి గారు ఏంటి?
మీరు అందరూ తప్పుకుంటే
ఇప్పుడు కాలు కడిగేది ఆడేరా?
ఆడేనా? ఉంగరం ఇస్తారంట చేతికి చూసి. ఆహా, డబ్బులు లేదు ఇలా అన్నారా అంటే ఉంగరం ఇచ్చేస్తారంట కాలు కడిగితే. ఆగి తెస్తున్నారు.
అరే ఇక్కడ అడుగురా రాజు, ఇక్కడ
అక్కడ గుమ్మం దగ్గర ఆపండి.
ఇక్కడ అంటే వచ్చింది.
ఇక్కడ ఆపండి.
ఆ, ఇక్కడ అడగండి ఇప్పుడు ఇక.
కీర్తి.
ఆ, ఏం లేదండి. కాలు కడుగుతామండి. వద్దులే
వాళ్ళు వచ్చేసారులే.
అయినా పర్లేదు, జస్ట్ అలా కడగండి కాళ్ళు. ఏంటి అలా నామోహం చూస్తావంటే?
జగ్గు తీసుకురామ్మా.
ఆ, బావలతో చేయించుకో, ఇంక నీ ఇష్టం, ఏం చేయించుకుంటావు చేయించుకో.
స్వీట్ ఇవ్వండి మరి, స్వీట్ ఇవ్వండి.
ఆ, స్వీట్ అన్నదండి. అవన్నీ ఉన్నాయా?
ఎవరైనా పర్లేదు.
ఆడు కడగాలి. ఆడు కడుగుతాడు. లైన్ గా కడిగేసుకో, నీ ఇష్టం. నీకు ఎలా కడగాలి అలా కడిగేసుకో.
అక్క కూడా కడగాలా? మరి అక్క కడగాలా?
ఇదిగో,
నేనే పెట్టాలా? ఫస్ట్ స్వీట్ పెట్టేయలేము అయితే.
మొత్తం పెట్టాను అట్లా లడ్డు.
కాగితం ఉంది, కాగితం వద్దు.
కాగితంతో పెట్టానా?
నవీన్ లేపండి, నవీన్ కూడా
ఇద్దరు ఇద్దరు
పట్టు బావ పెట్టు ఫస్ట్.
పళ్ళు
చాయ్ చాయ్
ఏంట్రా మధ్యలోని
చేస్తున్నా చేస్తున్నా.
గిఫ్ట్లు వేయాలంట మళ్ళీ.
పళ్ళులో గిఫ్ట్లు వేయండి.
ఇప్పుడు నీ కాళ్ళు చెప్పా.
చాలా తినిపించు కొంచెం.
వాట వాట కావాలంట, వాటా
చాలే రాజు, చాలు.
ఏ అందరు తినిపించాలా?
కావాలంట.
నాన్న కూడా పెట్టాలి.
ఇదిగో మరి పెట్టండి.
పేర్లు చెప్పండి, పేర్లు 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 పేర్లు
ఏ అరవి చేయకండి, పదండి.
అదిగో పట్టుకున్నాడిక, వదలడిక.
చెప్పండి, పేర్లు.
ఎవరు వచ్చారు చెప్పండి. తేజ నువ్వు కూడా పెట్టారా?
పేర్లు చెప్పండి తొందరగా వెళ్ళిపోండి.
కొంచెం పెట్టు.
ఏ నిజంగా వేసాడు బావా. నేనేదో సరదాగా అన్నా.
ఆయన వదలకండి.
సర్లే, పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి,
ఏంటో అంత ఈజీగా వదిలేస్తారు?
పేరు చెప్పండి. ఎవరెవరు వచ్చారో చెప్పండి, పేరు చెప్పండి.
పేర్లు.
ఎవరెవరు వచ్చారు చెప్పాలి.
నువ్వు ఎవరితో వచ్చావు, ఎవరిని తీసుకొచ్చావు?
ఆ.
ఆ, ఓకే. కుడికాలు.
కుడికాలు పెట్టమ్మా.
ఇగో కీర్తి తీసుకో.
కీర్తికి ఎందుకు కడిగి అయితే?
వద్దా అయితే కీర్తికి?
ఆహా, మీరే.
మనకి వచ్చింది.
కూర్చోండి ఇంకా అక్కడ.
ఆ,
ఆ, మనిషికి రెండు వందలు.
మనిషికి రెండు వందల వందనా?
దా, కూర్చో.
వాటాలు వేసుకుంటున్నారు వాళ్ళేక.
ఏ చాలే, పిల్లలకి అయ్యే ఎక్కువ అంట మీ బావ అన్నాడు. అమ్మ కుర్చీలే లేదు.
అయిపోయింది భోజనాలే ఫస్ట్.
ఆ, వండి.
మీరు మీరు రావడమే మాకు కావాలి.
కుర్చీ వస్తుంది.
బాబా అవలేదు ఇంకా.
ఇదిగో ఇల్లు ఇరుగ్గా మరి అంతే తప్పదు.
మరి
ఏ, ఆగు, తగిలింది.
బాగా తక్కువ నాకు.
తగలదు. అవసరం వచ్చా లాగి తర్వాత మీకు వచ్చాను.
మా ఎక్కడికి వెళ్ళాడు మనకి కనిపించలే.
పెట్టు గారి పెట్టు. ఇదిగో ఇది తెచ్చుకున్నానా? ఇదిగో ఇది తీసుకో. ఇదిగో పెట్టు.
ఏంటి వాళ్ళు భోజనాలు చేస్తుంటే మీరు లోపల మీటింగ్ చేస్తారు?
మాకు అక్కడ ప్లేస్ లేదు కదా.
వాళ్ళు ఎక్కడికి వస్తే మీరు
మేము అక్కడికి
బాగానే కనబడుతుంది.
వైర్ పీకి అవతల పడేసి.
నీకు ఇవ్వలేదు ఇంకా.
అరే నాకు చికెన్ వద్దు, నీ పుణ్యం ఉంటది.
ఇటు ఇచ్చే, నాకు ఇచ్చే.
అందరం ఉంటాం కదా రమ్మన్నా. తీరా అదే ఎందుకు వెళ్ళిపోదు మాకు ఉంటారు అసలు.
అరే స్వీట్ ఉన్నా పెరుగు చట్నీ వేసేయ్, ఎందుకు గోల?
అమలకే వైట్ రైస్ అంట.
అనుకున్నా ఏంటా
మటన్ ముక్కలు.
నీకు ఇవ్వలేదు ఇంకా ప్లేట్?
వైట్ రైస్ అడిగా.
వేడి వేడిగా ఇది వండారు బగారా రైస్.
నెక్స్ట్ తిందాంలే, చాలా మంది ఉన్నారు. ఎక్కడ వేసుకుంటే ఇప్పుడు కుర్చీ వేసుకో, తింటాక కూడా కుదరదు.
వేడి వేడిగా బాగుంది.
బాగుంది కదా, మనం వండుకున్న
వేడిగా ఉందిగా ఇప్పుడు ఇప్పుడు వేడిగా తెచ్చి.
మనం వండుకునే బాగుంది మధ్యాహ్నం వస్తుంది. అరే వేయలేదు, బాగుంది అంటున్నారు కొంచెం. మధ్యాహ్నం కూడా ఆ, ఏం కావాలి?
తిన్నావా?
బాగుంది కదా మధ్యాహ్నం బిర్యానీ కన్నది.
ఉమ్, గారి తినే ముందు చికెన్ నంచుకొని తర్వాత బగారా రైస్ తిను. వేడిగా ఉందిగా. బాగుందా?
కేనేడులో తింటున్నారు ఇది. దానికి పెట్టించే కుమారి.
మాస్టరు, నేను అడిగిన దాన్ని సమానం చెప్పా, నేను అడిగిన మనం నువ్వు చెప్పలా.
తింటాడు, చికెనే తింటాడు.
ఆ,
మూతి పెట్టి చూసేద్దామని.
ఇక్కడ వేరేది పెడతాను కానీ. అమ్మా, ఏమైనా
ఓకేనా?
ఏది నీకు ఇచ్చాడు ప్లేట్ ఏది?
చికెన్ కర్రీ, చికెన్ కర్రీ సూపర్గా ఉంది.
ఉమ్. బగారా వేడి వేడిగా.
వేడి వేడి బగారా చికెన్. కోడి దుమ్ము బాగుంది. అది కాదు అంటే చూడు,
శరత్
నాటుకోడి దుమ్ము సూపర్గా ఉంది. అందరు నాటుకోళ్ళు కొనండి, తినండి.
ఆనందంగా జీవించండి.
నరాల బలహీనత పోతుంది. ఇంకా చిండ్రు పోయిద్ది, ఇప్పండి పోయిద్ది. కాకపోతే దంతాలు
మోకాల్లో గుజ్జు పెరిగిద్ది.
దంతాలు కొద్దిగా గట్టిగా ఉండాలి.
మాస్టరు కూర్చో, అది కూర్చోండి మీరు.
కూర్చుని మీద పడిపోద్ది.
వెళ్ళు, కూర్చో కూర్చో వెళ్ళు.
కూర్చొని ప్రశాంతంగా తింటాం.
ఏమ్మా, గారేసారు నీకు?
నీకు వేయలేదా?
తినేసా, తినేసా, బాగుంది. మావయ్య ఏంటి డల్లుగా ఉన్నాడు?
ఏమా? డల్లుగా ఉన్నాయండి మా.
మంచి హుషారుగా ఉన్నా.
బాబా గారండి, కొద్దిగా జ్యూస్ వేయండి.
జ్యూస్ అంటే ఇయ్యి. అది తినే, నేను తినలా, నాకే పెట్టేది. ఉమ్. బాగుందంట కానీ నేను తర్వాత తిందాంలే అని ఎవరో ఒకరు తినేయమన్నా. మధ్యలో ఎందుకు మళ్ళీ అది ఆపి, అది ఎవరు తినేరు, నీకే ఉండిద్ది.
అది నీకే అంట.
చెప్పు, బాగుందా?
బాగుంది.
వదిన చేసింది.
బాగుంది.
ఇలా పెద్ద పని ఉంది.
ఆ ఫ్యామిలీ పెద్ద రిచ్ రిచ్ అని చెప్పారు కానీ ఒకసారి కూడా మీరు వస్తారని అడగట్లేదు.
నువ్వు ఎటు వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటికి.
అదేంటి?
అదేంటి చిన్నడంలో తింటావా?
ఒక పది మంది పది మంది ఇరవై మందిని తీసుకొచ్చి
తినేసింది అది.
వేడి వేడిగా తింటే బాగుంది అది. వేడిది బాగుంది అది బిర్యానీ.
బాగుందా?
ఏరా చేసావా సోమనాథ్కి?
ఎత్తట్లా
సరే.
అత్తకు రైస్ పెట్టి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయిందండి. అందరు భోజనాలు చేసి ఎవరి దారిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఇళ్ళకే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు టైం చాలా అయిందండి, పన్నెండు కావస్తుంది. ఇంకా నేను, సువర్ణ, మా ఆయన డాను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట పడుకోవడానికి. ఇంక ఇక్కడ ప్లేస్ లేదు. ఇంకా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, చక్కగా భోజనం చేశారు. ఇక మా ఇంట్లో ఫంక్షన్ అంటే ఇక మీకు అందరికీ తెలిసిందేగా, ఒకే చోట ఉండి ఒకే చోట వండుకొని తిని ఒకే చోట పడుకుంటాం అనమాట. అట్లా ఉండిద్ది. కానీ బాగా అలసిపోయామన్నమాట నిన్నటి నుంచి. నిన్నంటి దగ్గర దగ్గర మేమైతే వారం నుంచి రోజు అటు ఇటు తిరుగుతా బాగా అలసిపోయాము. ఇంక ఇప్పుడైతే వెళ్ళి మేము కూడా పడుకుని పోతాము. ఈలోపు వీళ్ళు డ్రింక్ తాగుతానంటే నవీన్ వెళ్ళాడు డ్రింక్కి, కుమారి డ్రింక్ కావాలందని ఇంక ఇక్కడ ఉన్నాం అనమాట. డ్రింక్ తాగేసి అయితే ఇంక వెళ్ళిపోతాం. మరి ఇవ్వండి పెళ్లి వీడియోస్ అయితే దీంతో ఎండ్ అయిపోతుంది. మరి ఎట్లా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
నెక్స్ట్ అవర్ పెళ్లి.